కవితా శీర్షిక మనంలోంచి నేను మనదిలోంచి నాది. మనంలోంచి నేను మనదిలోంచి నాని. పునాదుల్ని వెక్కిరిస్తూ పెలపెలమంటూ వంతెనలు కూలిపోతాయి. స్నేహనది బిత్తరపోతుంది. పునాదుల్ని వెక్కిరిస్తూ పెలపెలమంటూ వంతెనలు కూలిపోతాయి. స్నేహనది బిత్తరపోతుంది. ఆత్మీయ ఆకాశం బావురుమంటుంది. రెండు తీరాల నడుమ గాలి స్తంభించిపోతుంది. ఓయ్ అంటే ఓయ్ అనే ధ్వని ప్రతిధ్వనులు మూగబోతాయి. బాల్యం నుంచి పిట్టగోడల్లో మొలిచి చిగురించిన పచ్చదనం మాడిపోయి ఇనుప ప్రహారీలు నిలబడతాయి. ఊపిరాడ్డం మొదలైనప్పటి నుండి, ఊహలు ఊపిరి పోసుకున్నప్పటి నుండి మొలకెత్తి విస్తరించిన బంధాలు పరిమళాల్ని పోగొట్టుకుంటాయి. వసంతం వలసబోతుంది. బతుకు లెక్క మారిపోతుంది. జమా ఖర్చులే బ్రహ్మజములలా ముందుకొస్తాయి. జమా ఖర్చులే బ్రహ్మజములలా ముందుకొస్తాయి. నమ్మకాలు నడిబజార్లో అమ్మకానికొస్తాయి. ఇదంతా యథాలాపంగానే అన్యాపదేశంగానూ జరగదు. మనంలోంచి నేను, మనదిలోంచి నాది తలెగరేసిన క్షణమే ఖాళీలకు బీజం పడుతుంది. ముచ్చట్లకు ముచ్చెమటలు పడతాయి. సంభాషణలకు సమాధులు వెలుస్తాయి. దూరాలు ఉత్తర దక్షిణ ధృవాలవుతాయి. సంతోషాలు ఆగమై ఎడారిలో కలుస్తాయి. సంతోషాలు ఆగమై ఎడారిలో కలుస్తాయి. Thank you. నేను మీ వారాల ఆనంద్.